ఏమండి, పోలీసు వారు వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్, ఆ కార్యక్రమానికి ఇచ్చిన పర్మిషన్ 100 మంది, ఈయన 10,000 మందితో బయలుదేరాడు. ఇప్పుడు ఎలా సెక్యూరిటీ ఇస్తారండి? Z+ security ఆపగలుగుతుందా? ఇవన్నీ చేతగాని మాటలు, తెలుగు తక్కువ మాటలు. వాస్తవంగా జరిగిన సంఘటనకి బాధ్యత వహిస్తూ దాన్ని జరగరాని సంఘటనగా చిత్రీకరించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే బాగుంటది తప్ప ఇలాంటి మాటలు మాట్లాడి ప్రభుత్వం మీద నెట్టేద్దామంటే అది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాన్వాయ్ కిందే, ఆయన కారు కింద పడిపోయి నలిగిపోతున్న దృశ్యాన్ని అందరూ చూసి హతాశులు అయిపోయారు. ఒక పక్క నుంచి చాలా మంది జనాలు ఆ కార్ల మీదకి ఎక్కేసి ఆ మనిషి సాగకపోను ఇంకో ఇద్దరు ముగ్గురు కారు మీదకి ఎక్కేసి ఇంకా గట్టిగా తొక్కేశారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు దీని బాధ్యత తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ కుటుంబాన్ని అయినా ఆదుకుంటే బాగుంటుంది తప్ప ఇలాంటి మాటలు చెప్తే ఇంకెవరు నమ్ముతాడు జగన్మోహన్ రెడ్డి గారిని?
సార్ ఇప్పుడు జగన్ గారు ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ పెట్టుకున్నారు, నాకు సెక్యూరిటీ కావాలి, Z+ security, నాకు ఇట్లా ఇబ్బంది ఉంది, ప్రాణహాని ఉందని చెప్పేసి.
అవును అవును
సో ఆల్రెడీ హైకోర్టు నుంచి కూడా ఆమోదం ఉంది.
అవును,
మరి అయినా కూడా వాళ్ళ పార్టీ వాళ్ళే, ఆయన దగ్గరున్న వాళ్ళే కూడా ఇంకా మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకోసం అనుకోవచ్చు?
Z+ అదే నేను అంటున్నాను కదా, కారు చుట్టూరు అల్లరి మూకలు చేరేసి ఈ వైసీపీ చుచ్చూరుగాళ్ళు జోరేసి గల్లంతులు చేస్తూ తొడలు కొట్టుకుంటూ జబ్బలు జరుచుకుంటూ గంగమ్మ జాతరలో ఈసారి మేము మాత్రం అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళను కోసినట్టు రప్ప రప్ప కోస్తామని చెప్పి సినిమా డైలాగులు వాడుతూ భయభ్రాంతులు గురి చేస్తూ గంజాయి బ్యాచ్ మన డ్రగ్స్ బ్యాచ్ కూడా తిరుగుతూ ఉంటే ఏ సెక్యూరిటీ కాపాడగలుగుతుంది? ఏ సెక్యూరిటీ అయినా కాపాడాలంటే సెక్యూరిటీ పరిధిలో నువ్వు చేసే పర్యటన పోలీసు వారు ఏదైతే ఆంక్షలు పెట్టారో ఆంక్షలకు లోబడి నువ్వు పర్యటన చేయాలా. నువ్వు ఇప్పటికి 3 పర్యటనలు 2 పర్యటనలు చేసావు. ఒకసారి హెలికాప్టర్ పర్యటన ఏదో అది చేసావు.
అంటే ఎన్నికల కోడ్ ఉన్నా కూడా అప్పట్లో ఆడికి వెళ్ళారు.
ఎన్నికలకు ఆయన అన్ని కోళ్ళు కూడా అధిగమించి చేస్తుంటాడు పర్యటనలో. తర్వాత వెనక్కొచ్చి రాజకీయంగా దెబ్బ కొట్టేస్తున్నారు, నన్ను ఎలాగ వెళ్ళనివ్వట్లేదని చెప్పి బోరున విలపిస్తూ ఉంటాడు. వాస్తవంగా జరిగినటువంటి ఈ యాత్రలు ఎంత నీచాతి నీచమైన యాత్రలు అంటే సమాజం తలదించుకునే యాత్రలు. మొన్న అంతకు ముందు గుంటూరులో తెనాలి, అక్కడ గంజాయి బ్యాచ్ కి సపోర్ట్ చేస్తూ ఇప్పుడు సమాజంలో కుర్రోళ్ళని యువతని బాగుపరిచే బాధ్యత తల్లిదండ్రుల తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సక్రమార్గంలో నడపాలి, సక్రమంగా ప్రతి కుటుంబం కూడా బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అనేసి నిరంతరం శ్రమిస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇలాంటి గంజాయి గాళ్ళు, ఈ యువకులు గంజాయి దాగి పోయిన ఈ దారిని పోయే వాళ్ళని కొడుతూ తిడుతూ అలాగే అడ్డుకున్నందుకు పోలీసుని చంపబోతే వీళ్ళని ఎలా కాదురా మనం చాటును తీసుకెళ్లి కొడితే వీళ్ళకి బుద్ధి రాదు, వీళ్ళని చూసి యువత మారాలి, యువత భవిష్యత్తు బాగుండాలని వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చి ఏవో 4 దెబ్బలు కొట్టి ఎవడైనా ఇలాంటి అరాచకాలకు పాల్పడితే ఇదే మేము ఇచ్చే తీర్పు అని చెప్పేసి పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆఫీసర్స్ విజ్ఞతతో చేసిన పనిని జగన్మోహన్ రెడ్డి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నటువంటి చేతిలో తీసుకున్నటువంటి చర్య, ఇది ఖండించాల్సిన చర్య. ఖండించాలి, తొక్కాలి, పీకమకాలి నొక్కాలి అంటే చాటుకు తీసుకెళ్లి తొక్కును కదా. వీళ్ళు కావాలని యువత పెడదారిని పడకూడదని, యువత భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు చదువుకోవాలని, వాళ్ళు సమాజంలో తలెత్తుకుని బతకాలని పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఆలోచించినటువంటి ఆ కార్యక్రమాన్ని తప్పుగా చిత్రీకరించి ఆ గంజాయి బేచకము సఖ్యతగా వెళ్లి అక్కడ గందరగోళం సృష్టించి ఇదేదో అన్యాయం జరిగిపోయినట్టు లబోదిబోమని కొట్టుకుంటూ వైసీపీ నాయకులు చేసిన ఈ చెడ్డ కార్యక్రమాన్ని సభ్య సమాజం తలదించుకుంది. తర్వాత పర్యటన, రెండో పర్యటన, ఆయన బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని, ఆయన ఎలక్షన్లో డబ్బులు పోగొట్టుకుని చాలా కుటుంబాలను నాశనం చేసి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుంటే ఆయనకు ఒక విగ్రహం పెట్టడం, అంటే గొప్ప రాజకీయ నాయకుడను లేకపోతే సంఘ సేవకర్తకో పెడతారు విగ్రహం, లేకపోతే దేశ నాయకులు పెడతారు. ఇలా బెట్టింగ్ యాప్ లో డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ చాలా మంది కుటుంబాలను నాశనం చేసి వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టడం, ఆ విగ్రహాన్ని ఈయన ఆవిష్కరించడానికి రావడం, ఆ కార్యక్రమంలో 100 మందితో ఎల్లవయ్యా బాబు నువ్వంటే వేల మందితో బయలుదేరి అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను భయభ్రాంతులు గురి చేసి ఇద్దరు మనుషులు చనిపోయారు. ఒకడు ఊపిరాడక చనిపోయాడు, ఒకడు ఊపిరా గుండాకి చనిపోయాడు, ఒకడు ఇతను కారు కింద పడిపోయాడు. కనీసం రెండో రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ ప్రెస్ మీట్ లో కనీసం ఆ రెండు కుటుంబాలని కనీసం సంతాపం అనేది తెలిపావా? నీ కార్యకర్తలే కదా చనిపోయారు, చెరువు 10 లక్షలు నీ పార్టీ ఫండ్ ఇవ్వచ్చు కదా, నీ సొంత సొమ్ము ఎప్పుడు ఇవ్వలేదు నీ జీవితానికి. అది వదిలే, పక్కన పెట్టి ఎవడు అడగడు నిన్ను. కనీసం పార్టీ ఫండ్ అని ఇవ్వాలి కదా. ఏమీ ఇవ్వకుండా నంగనాసిలాగా ఈ వేళ వచ్చి నా పర్యటనలో సెక్యూరిటీ కల్పించలేదు, నా పర్యటనలో నన్ను కాపాడలేదు అంటే నువ్వు అరాచక శక్తులను కూడా వేసుకుని తిరుగుతూ ఉంటే ఎవడు కాపాడుతాడు, ఎవడు చేయగలుగుతాడు? పోలీస్ డిపార్ట్మెంట్ ఒక Z category, Z+ category కాపాడగలుగుతుందా వేల మందిని? తెలివి తక్కువ మాటలు మాట్లాడకుండా రాజ్యాంగబద్ధంగా నువ్వు పర్యటనలు చేసి రేపు పొద్దున్న ఇప్పుడు 11 సీట్లు పడిపోయావు కాబట్టి నీ ఫ్యూచర్ రాజకీయ జీవితం జనాలలో ఉంటది కాబట్టి జనాలకు ఆమోదయోగ్యమైన పర్యటనలు చేయండి. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సరిగా మూడు గ్యారెంటీలు అమలు చేసింది, ఇంకా 3 గ్యారెంటీలు అమలు చేయలేదు. దాని మీద పోరాటం చేసి పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడి అన్ని కూడా ఇప్పించే బాధ్యత నువ్వు తీసుకోవాల్సింది పోయి వేళ వేళ మళ్ళీ విలేకరులు ఏదో మీటింగ్ పెట్టాడు, వాళ్ళు సరిగా పనిచేయట్లేదు. సరిగా పనిచేయట్లేదు అడగాల్సినట్టు నువ్వు అమ్మ ఎక్కడో రోడ్డు మీద కూర్చుని ఎక్కడెక్కడో మీటింగ్లు పెడుతున్నావు. అసెంబ్లీకి వచ్చి అడగవా నువ్వు? ఆ తీర్మానాలు జరిగేది అసెంబ్లీలో, ఖచ్చితంగా మీరు అమలు చేయాలని చెప్పి నిలదీయి. నీ మైక్ కట్ చేశారనుకో ఆ తర్వాత ప్రజలే చూసుకుంటారు నేను, అంతే కదా. కానీ ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి తప్పించుకుని ప్యాలెస్లో పడుకుంటే నిన్ను ఎవడు నమ్మడు. నువ్వు రాజకీయ నాయకుడుగా పనిచేయమని చెప్పి తీర్మానం చేస్తారు ప్రజలు.